డబ్బు సంపాదించడం చాలా కష్టం, డబ్బుల్ని పోగొట్టుకోవడం చాలా సులభం. హలో గైస్, ఈ వీడియోలో మనం ఇన్స్టాగ్రామ్లో జరుగుతున్న బిగ్గెస్ట్ స్కామ్ని అయితే ఎక్స్పోజ్ చేయబోతున్నాం. వాటికి నేనేదో ఫోన్లో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అయితే పైకి లేపుతూ ఉన్నాను. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ స్క్రోల్ చేస్తున్నప్పుడు ఈ టైప్ ఆఫ్ రీల్స్ అయితే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అరే ఇదేందిరా మామ, కేవలం 150 రూపాయలకే ఈ మినీ ప్రింటర్ని అయితే పట్టుకొచ్చేసాను. అరే ఇదేందిరా మామ, కేవలం 750 రూపాయలకే మినీ ఎలక్ట్రిక్ సైకిల్ని అయితే పట్టుకొచ్చేసాను. మీలో ఎవరికన్నా కావాలంటే మన అకౌంట్ని ఫాలో చేసి ఈ రీల్ని 5 షేర్ చేసి లింక్ అనేసి కామెంట్ చేయండి. డైరెక్ట్గా మీకు డిఎంలోకి వచ్చేస్తుంది. అలా చెప్పగానే మనం ఏం చేస్తాం, వెంటనే అకౌంట్ని ఫాలో చేసి వాళ్ళకి లింక్ అని కానీ 18 అని కానీ వాళ్ళు ఏం చెప్తే అది కామెంట్ అయితే చేస్తాం. అలా చేయగానే మనకి లింక్ అయితే డిఎంలో వచ్చేస్తుంది. అక్కడే మొదలైంది గైస్ అసలైన స్కామ్ అంతా. సో మీకు ఆ లింక్ని క్లిక్ చేసినట్లయితే ఒక వింత వింత వెబ్సైట్స్కి అయితే తీసుకెళ్తే అక్కడ మీరు పేమెంట్ చేసినట్టయితే డబ్బులు మొత్తం స్వాహ. దగ్గర పాత ఫోన్ అయితే ఉంది, బ్యాంక్ అకౌంట్ కానీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమీ లేని పాత ఫోన్ అయితే ఉంది. ఆ ఫోన్లో నేను ఆ లింక్స్ని క్లిక్ చేస్తున్నాను. ఆ క్లిక్ చేసిన తర్వాత ఫోన్ హ్యాంగ్ అయిపోవడం, ఏం వర్క్ అవ్వకపోవడం జరిగాయి. సో మీరు అటువంటి లింక్స్ మీద ఎప్పుడు క్లిక్ సో మీరు ఆ రీల్ చూసి కామెంట్ చేయడం ద్వారా ఇన్స్టాగ్రామ్ ఆ రీల్ని ఇంకా బూస్ట్ చేస్తుంది, ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. అలా రీల్స్ ఎక్కువ వైరల్ అవుతున్నాయి, అందరికీ లేపుతున్న వెంటనే వచ్చేస్తున్నాయి. సో మీరు చేయాల్సింది ఏంటంటే అటువంటి రీల్స్ని ఫాలో చేయకండి, అలాగే కామెంట్ చేయకండి, ఎవరికి షేర్ కూడా చేయకండి. చేయాలి, మాకు చాలా అవసరం, మాకు ఫోన్ ఏమైపోయినా పర్వాలేదు అనుకుంటే మీ మెయిన్ ఫోన్లో అయితే క్లిక్ చేయకండి. ప్రైమరీగా సెకండరీగా ఏదైనా ఫోన్ ఉంటే ఆ ఫోన్లో క్లిక్ చేయండి. ఏదైనా అయితే నాకు సంబంధం లేదు. ఆఫర్స్లో మనకు కొన్ని రియల్ ఆఫర్స్ ఉంటాయి, కొన్ని ఫేక్ ఆఫర్స్ ఉంటాయి. అన్నింటి మీద క్లిక్ చేయకండి. మీకు నిజంగా ఒక ఆఫర్స్ కావాలి, తక్కువ ప్రైజెస్లో నేను మంచి మంచి ప్రొడక్ట్స్ని అయితే కొనుక్కోవాలి అనుకుంటే టెలిగ్రామ్ యాప్కి అయితే వెళ్ళిపోండి. టెలిగ్రామ్ యాప్లో మంచి మంచి ఛానల్స్ ఉంటాయి. ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు అని కానీ, ఆఫర్స్ డీల్స్ అని కానీ మంచి మంచి ఛానల్స్ ఉంటాయి. వాళ్ళు ఎప్పుడైనా కానీ మనకి ప్రొడక్ట్స్ తక్కువ రేటుకి వచ్చినప్పుడు మనకు అందులో పోస్ట్ చేస్తారు. అక్కడి నుంచి మనం ఈజీగా కొనుక్కోవచ్చు. సో టెలిగ్రామ్ ఛానల్స్లో ఎటువంటి స్కామ్ అయితే జరగదు. ద్వారా మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే డబ్బు సంపాదించడం చాలా కష్టం, కష్టపడి సంపాదించిన డబ్బుల్ని పోగొట్టుకోవడం చాలా సులభం. సో మనకి 99 సబ్స్క్రైబర్స్ అయితే లేరు, మనకి జస్ట్ 10 మంది మాత్రమే ఉన్నారు. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. 99 సబ్స్క్రైబర్స్ ఎప్పుడైతే అవుతారో నేను మన యూట్యూబ్ ఛానల్ కోసం ఏ ఏ ఎక్విప్మెంట్, ఏ ఏ కెమెరాస్ వాడుతున్నానో మీకైతే చూపిస్తాను. సో తొందరగా 99 కంప్లీట్ అయితే చేసేయండి. సో ఇదిగా వీడియో అయితే. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎటువంటి స్కామ్స్ని కానీ ఇరుక్కోకుండా ఉండాలంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. త్వరలోనే మరొక కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.